వైద్యం, విద్య, వ్యవసాయమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం త్వరలో ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రొఫైల్ పొందుపరుస్తుందని స్పష్టం చేశారు. హైదరాబాద్ విద్యానగర్లో దుర్గాబాయ్ దేశ్ముఖ్ రెనోవా క్యాన్సర్ హాస్పిటల్ను రేవంత్ రెడ్డి వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహతో కలిసి ప్రారంభించారు. రెనోవా హాస్పిటల్ ప్రజలకు సేవ చేసేందుకు ముందడుగు వేయడం అభినందనీయమని రేవంత్ రెడ్డి ప్రశంసించారు. ముప్పై రోజుల్లో డిజిటల్ హెల్త్ కార్డును ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొస్తుందని అన్నారు.
మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏఎంఎస్ ట్రస్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Please D D H R C to continue the show.
Education and health. Quality education ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే ఎంప్లాయ్మెంట్ ఆటోమేటిక్గా ప్రపంచం ఎదురు చూస్తున్నది. విజ్ఞానం ఉన్న సాంకేతిక నైపుణ్యం వాళ్లకు అవకాశాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా health. So our government priority is education and health. Health ఇష్యూలోనే ఈ మధ్యకాలంలో కంటిన్యూస్గా హైలీ క్వాలిఫైడ్ పర్సన్ ఈరోజు I'm I can say on on record, highly qualified person is our health minister, who can understand, who can give directions to our officers. So ఈరోజు హెల్త్ విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకురావాల్సిన మార్పులు, వీలైనంత వరకు పేదలకు ఉచితంగా వైద్యాన్ని అందించడానికి లేదా అతి తక్కువ ఖర్చులతో వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది.